నేను ఎక్కడికి వెళ్ళినా సరే నా నీడ నా వెనకాలే వస్తుంది. ఒకవేళ ఎండలో అయితే కొన్నిసార్లు ఎండ అలాగున్నప్పుడు మధ్యలో అలాగే ఈరోజు వేసినట్టు మొబ్బేసింది అనుకో, అప్పటి వరకు నీ వెనకాల వచ్చే నీడను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే కనబడదు. ఇక తల్లిదండ్రులు చూపించే ప్రేమ ఎట్లా ఉంటుందంటే మన మీద ఒక నీడలాగా ఉంటుంది. వాళ్ళు చూపించాల్సిన ప్రేమ అంతా చూపిస్తారు. అయితే ఏదో ఒక రోజు ఆ ప్రేమ కూడా నీడలాగా కరిగిపోతుంది. మిమ్మల్ని కదిలిస్తే మీరు చెప్పొచ్చు, మా అమ్మగారు చాలా ప్రేమ చూపించేవారండి, మా నాన్నగారు నా పట్ల చాలా ప్రేమ చూపించేవాడు, మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ అంటే చాలా ఇష్టం. అసలు మా అమ్మ ఉండేటప్పుడు అసలు నా పరిస్థితి వేరుగా ఉండేది, మా నాన్న ఉండేటప్పుడు అసలు నా పరిస్థితి వేరుగా ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో, అనగా చనిపోయారో, అసలు వివరించలేను అని కొంతమందిని కదిలిస్తే సాక్ష్యాలు వస్తాయి. కారణం ఏంటంటే వాళ్ళు చూపించే ప్రేమ ఒక నీడ లాంటిది. ప్రపంచంలో ఎవరైనా సరే, ఏ తల్లిదండ్రులైనా. ఏమండి, యోబు గ్రంథంలో నీడ కోసం ఒక మంచి మాట రాయబడింది చూడండి. యోబు గ్రంథం దగ్గరికి రండి, 8వ అధ్యాయం 8వ వచనం దగ్గరికి మీరు వస్తే, భూమి మీద మన దినాలు ఎట్లా ఉన్నాయి? ఒక నీడలాగా ఉన్నాయి. ఎందుకు నీడను పోల్చాడో తెలుసా? అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. వెలుగుంటే మనతో ఉంటుంది. ఏమండి, పగలున్నంతసేపు మనతో ఉన్న నీడ చీకటి అయ్యేసరికి చీకట్లో కలిసిపోద్ది, మనతో రాదు కదా. అంటే మనల్ని వెంబడిస్తుంది నీడ మందే, అయినా ఎప్పుడు మాయమైపోతుందో తెలియదు. కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లల మీద చూపించే ప్రేమ అట్లాగే ఉంటుంది. ఎట్లా? నీడ వంటిది.